Hello friends, welcome to Padma's kitchen. నేను మీ పద్మా శర్మ. ఈరోజు అందరికీ ఇష్టమయ్యే గుత్తి వంకాయ కూరని నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ముందుగా అర కేజీ లేత వంకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని గుత్తుల్లా కోసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. వంకాయలు కట్ చేసుకునేటప్పుడు పుచ్చులు ఉన్నాయో లేదో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో పావు కప్పు పల్లీలు, పావు కప్పు నువ్వులు, పావు కప్పు ఎండు కొబ్బరి, ఈ మూడు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసి వేయించుకొని అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి చల్లారేలోపు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. నేను ఒక్క ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, ఉల్లిపాయలకు తగినంత ఉప్పు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీనిలోనే కారం కూడా వేసుకుని బాగా కలుపుకొని ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోనే మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల మిశ్రమం కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనము వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి కాబట్టి మరీ పల్చగా కూడా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మనం ముందుగా కోసి పెట్టుకున్న వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నిటిలో కూడా ఈ మిశ్రమాన్ని స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి దానిలోనే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా ఆయిల్లో విడివిడిగా ఇలా అమర్చుకోవాలి.
మరీ క్రౌడెడ్గా ఉంటే వంకాయలు సరిగ్గా వేగవు. అందుకే మనం తీసుకున్న వంకాయలకు సరిపడే ప్యాన్ పెట్టుకుని చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వంకాయల్ని మరోవైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నింటినీ టర్న్ చేసుకున్న తర్వాత నీళ్ల పళ్ళెం పెట్టి వంకాయల్ని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ మగ్గిన వంకాయల్ని ఒక వెసల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం స్టఫ్ చేయగా మిగిలిన మసాలా, టమాటా ప్యూరీ, చింతపండు పులుసు వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
దీనిలో సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్లో కూడా సాల్ట్ వేసాము, అది గుర్తుపెట్టుకొని కావలసినంత సాల్ట్, మీ స్పైసీనెస్ తగినంత కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుని
ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ముందుగా ఎయిటీ పర్సెంట్ ఉడికించి పక్కకు తీసుకున్న వంకాయల్ని వేయాలి. ఇప్పుడు వంకాయలు చెదిరిపోకుండా జెంటిల్గా మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టి మరో ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలితే మన కూర రెడీ అయిపోయినట్టే. ఒకసారి సాల్ట్ సరిచూసుకుని అవసరమైతే యాడ్ చేసుకోవాలి. చూసారా చుట్టూ ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ డిష్లోకి తీసేసుకుందాం. ఈ గుత్తి వంకాయ కూరని రకరకాలుగా చేస్తారు. నేను కూడా రెండు మూడు రకాలు చేస్తాను, కానీ ఈ పద్ధతిలో చేసిన కూర టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చూస్తుంటే మీకు ప్రాసెస్ లెంగ్దీ అనిపించవచ్చు, కానీ చేస్తుంటే చాలా సింపుల్ అనిపిస్తుంది. ఫాస్ట్గా కూడా రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి రుచి చూసి మీ కామెంట్ తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share and subscribe. Thanks for watching.